హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? టిఫిన్ చేసేసినారా అందరూ? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడే టిఫిన్ చేసినాను. మీరు తిన్నారా? ఏం కూరలు చేస్తున్నారు? ఏం వంటలు చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే వంట స్టార్ట్ చేసినాను. ఇప్పుడే టిఫిన్ అయిపోయింది, వంట అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే కాకరకాయ కర్రీ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే కాకరకాయలు పరమటాయన వచ్చింటే కూరగాయలు తీసుకున్నాడు. కాకరకాయ అంటే పెద్దగా నాకైతే అస్సలు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. కాకరకాయ కూర చేసి నేను తిన్ను, ఎంత బాగా చేస్తానో అంత బాగా చేస్తాను. కానీ నాకైతే తినడానికైతే ఇష్టపడను. కానీ పిల్లలు కూడా తింటారు బాగా, చేదనేది ఉండదు. నేను అంత టేస్ట్గా చేస్తాను. చూడండి, కాకరకాయ కర్రీకి కావాల్సినవన్నీ కాకరకాయలన్నీ బాగా ఇలా కట్ చేసుకొని లోపల గింజలన్నీ తీసేసుకొని కొద్దిసేపు ఉప్పు నీళ్ళలో నానేసుకొని పిండుకొని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్నా ఫ్రెండ్స్. టమోటా, ఎర్రగడ్డ, కాకరకాయ ఫ్రై చేస్తానంటే మా ఆయన అయితే అస్సలు వద్దంటాడు. కాకరకాయ కర్రీనే చేయమంటారు పిల్లలు కానీ ఆయన కానీ. కాకరకాయ కర్రీ అయితే వాళ్ళు బాగా తింటారు, చేదనేది ఉండదు అసలు. ఇలా చేసుకుంటే ఒకసారి చూడండి. మీరు కూడా నేను చేసినట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి. బాగాలేకపోతే కామెంట్ అయితే పెట్టండి. చాలా బాగుంటుంది అన్నంలోకి కానీ చపాతీలకు కానీ. కాకరకాయ ఇలా చే ఉప్పు నీళ్ళలో నానేసుకొని కాసేపు ఉండి ఒక పది నిమిషాలు ఉండిచ్చి తీసేసి అలా పెట్టుకున్నాను. టమోటా, ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి కొంచెం కొత్తిమీర, కరింపాకు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి కావాల్సిన మసాలాలు అయితే ఇంతే ఫ్రెండ్స్, ఏముండదు, చాలా ఈజీ ఈజీ రెసిపీ. ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు, కల్లుప్పు అందులోకి కావాల్సింది. నేనైతే ఇదైతే ఒక బెళ్ళేస్తాను. ఏ కూరలో అయినా ఒక బెళ్ళేస్తాను. ఇది కానీ ఒక బెళ్ళ వేస్తే అంత టేస్ట్ వస్తుంది. చూడండి, ఇందులో రెండే ఉంటాయి. ఒక బెళ్ళ అయితే తీసి పక్కన పెట్టుకుని ఒక బెళ్ళ అయితే ఇందులో ఉంది. ఇదైతే ఒక బెళ్ళేస్తాను. తగినంత చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా. మనం ఎంత పులుపు తింటామో అంత. పులుపు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ వేసుకోవచ్చు, పులుపు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. దాన్ని బట్టి మనం వేసుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు ఎంత వేసుకున్నాను చూడండి, ఎంత వేసుకున్నాను. ఇప్పుడు ఈ కూర ఎలా చేస్తానో మీకు ఖచ్చితంగా చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అన్నం వంచాలా. పాలు కాంచేసినాను. పొయ్యి మంటేసి పాలు కాంచితే బాగా ఎర్రగా వచ్చాయని నాకు పొయ్యి మీదే పాలు కాంచినాను. అగ్గి బాగుండదు ఫ్రెండ్స్, బాగా సన్నగా మండుతా ఉంటే బియ్యం కూడా దాని మీదే పెట్టేసినాను. రైస్ కూడా పొంగి వచ్చింది, అది వంచేస్తాను పొయ్యి. నాకు ఈ గ్యాస్ మీద కంటే పొయ్యి మీద చేసుకోవడమే ఇష్టం ఫ్రెండ్స్. కట్టెలు బాగుండాలి అయితే, సన్న మంట అయితే. పొయ్యి మీద చేసుకుంటేనే ఏ కూర కానీ అన్నం కానీ టేస్ట్ వస్తుంది, రుచి కూడా ఉంటుంది. కానీ ఎందుకో ఈ గ్యాస్ మీద నిలబడుకొని చేయాలి. పొయ్యి మీద అయితే బియ్యం పెట్టున్నాను, చూపిస్తానండి చూడండి. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయింది, వంచేసినాను పొయ్యి మీదే.
మళ్ళీ ఒకసారి అయితే అన్నీ చూడండి ఫ్రెండ్స్. కాకరకాయ కర్రీ ఎలా చేస్తున్నాను చూడండి. టమోటా, ఎర్రగడ్డ, అందులో కావాల్సిన పొడులు ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు, కల్లుప్పు, ఒక పిల్ల వేసినాను. అవన్నీ నీట్గా కోసుకున్నాను. కొత్తిమీర, కరింపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మ చింతపండు నానబెట్టుకున్నాను. అందులో కావాల్సిన నీళ్ళు, నూనె. ఇప్పుడైతే పొయ్యి మీదే చేస్తున్నాను చూడండి. ఆయిల్ అయితే వేస్తున్నాను అవి ఫ్రై చేయడానికి. ఎక్కువ ఆయిల్ కూడా ఏం అవసరం లేదు, కొంచెం అయితేనే దాన్ని అన్నీ ఒకేసారి చేసుకోవాలంటే దండిగా ఆయిల్ వేసుకోవాలి. కొన్ని కొన్ని కాబట్టి కొంచెం కొంచెం ఆయిల్ వేసుకున్నా కూడా ఫ్రై అయిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయ అయితే ఫ్రై చేసి ఫస్ట్ ప్లేట్లో పెట్టుకొని తర్వాత చేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొన్ని కొన్ని వేసేస్తాను చూడండి, మన వడల్లాగా కాకరకాయ కొన్ని కొన్ని వేసుకుంటే సరిపోతుంది. అదే ఆయిల్లోనే టమోటా, ఎర్రగడ్డ అయితే ఏం చేస్తాను. అస్సలు చేదనేది ఉండదు ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది అలా చేసుకుంటే. నేను ఎప్పుడైనా కానీ కాకరకాయ తీసుకుంటే కాకరకాయ ఫ్రై అయితే మా ఇంట్లో ఏమో ఇష్టపడరు, ఇలాగే చేసేయమంటారు కాకరకాయ కూర. ఇక్కడైతే బాగా కూర్చొని చేసుకోవచ్చు. అయితే పొయ్యికి మాత్రం ఎండ ఉండాలి. నాకైతే కూర్చోడానికి అయితే నీరు ఉంది ఫ్రెండ్స్. పొద్దున్నే పాలు కాంచినాను, నీళ్ళు కాంచినారు అగ్గుంటే ఇంకెలా బాగా సన్న మంట మండుతుందిలే అని చెప్పేసి దాని మీదే రైస్ చేసేసినాను. అన్నం కూడా అయిపోయింది. ఇంకా దీని మీదే కూర కూడా చేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. నాకు పొయ్యి మీద చేయాలంటే చాలా ఇష్టము. అయితే కట్టెలు బాగుండాలి, సన్న కట్టెలు ఉండాలి, బాగా మండితే బాగుంటాయి పొయ్యి మీదే. బాగా కూర్చొని నిదానంగా చేసుకోవచ్చు. ఆ గ్యాస్ మీద నిల్చుకొని నిల్చుకొని కాళ్ళు నొప్పులు. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయిపోయినాయి ఆయిల్లో. కాకరకాయ బాగా ఉడికే వరకు ఫ్రై చేసుకొని అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని అందులోనే టమోటా, ఎర్రగడ్డ పోపు వేసి చేసేస్తాను. ఎలా చేస్తాను ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో చక్కగా. ఇంకొద్ది ఇంకా కొద్దిసేపు ఉంటే కాకరకాయ సిప్స్ అయిపోతాయి ఏమో అయ్యి. ఈ విధంగా ఇలా వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఉడికిపోయినాయి, అటంటే కూడా మెత్తగా అయిపోతుంది చూడండి. చూడండి ఉడికిపోయినాయి, ఆయిల్లోనే ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ మిగిలినవి కూడా వేసేసుకుందాం.
ఒక వాయి అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, ఫ్రై చేసేసినాను. ఇప్పుడు రెండో వాయి కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఈలోపు మనం నాన నానబెట్టుకున్న చింతపండు అయితే బాగా మెత్తగా పిసికి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, కొత్త చింతపండు కానీ ఫ్రెండ్స్ చాలా పుల్లగా బాగున్నది టేస్ట్. చూడండి ఫ్రెండ్స్, చక్కగా అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఆయిల్ అయితే ఉండాలి అందులోనే. ఇప్పుడైతే దాంట్లో కొన్ని కొన్ని తిరబాత గింజలు అయితే వేస్తున్నాను. చూడండి, ఆవాలు చిట్పట్ చిట్పట్ అయిన తర్వాత ఎర్రగడ్డ టమోటా వేసేస్తున్నాను. అదే ఆయిల్లో వేసేసిన ఫ్రెండ్స్ నేను అన్నీ తీసుకొని గడ్డను పెట్టుకొని అదే ఆయిల్లోనే టమోటా ఎర్రగడ్డ యాడ్ చేసేసినాను. ఇది బాగా మెత్తగా బాగా ఫ్రై అయ్యే వరకు కాసేపు కలబెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అయిపోయింది టమోటా ఎర్రగడ్డ అయితే. చూడండి ఎంత చక్కగా అయిపోయిందంటే కలర్ఫుల్గా వచ్చేసింది. ఇప్పుడైతే ఇది ఈ బిళ్ళ కూడా అందులో యాడ్ చేసేస్తాను. ఇది మసాలా ఏ పులుసు కూరలు అయినా వేసేస్తే చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు కారము, మిరప్పొడి, ధనియాల పొడి, మిరప్పొడి, పసుపు అన్నీ వేసేసిన. అన్నీ కొంచెం అలా ఫ్రై చేసేసుకున్నాను. అన్నీ ఫ్రై చేసినాను కదా. ఇప్పుడు కరింపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసినాను కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఇవి కూడా ఇందులో అన్నీ వేసేసి బాగా కలబెట్టేసినాను కదా. ఇప్పుడు చింతపండు పులుసు చూడండి ఫ్రెండ్స్, చక్కగా అన్నీ వేసేసినాను. కావాల్సినంత వాటర్ వేసుకొని ఇప్పుడు కూర బాగా చిక్కపడే వరకు ఉడకబెట్టుకోవాలి. అంతే, ఈజీగానే అయిపోతుంది. తక్కువ రెసిపీని ఈజీగానే చాలా టేస్ట్ ఉంటుంది కాకరకాయ కర్రీ. హెల్త్ బాగాలేని వాళ్ళకి కానీ ఎవరికైనా మంచిదేను. చూడండి, కూర అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది చూడండి కాకరకాయ కర్రీ. అస్సలు చేదనేది లేదు. ఎంత టేస్ట్గా ఉన్నదంటే అంత టేస్ట్గా ఉన్నది. చిట్టల్లి అయితే బాగుందని చెప్పింది. చిట్టల్లి హాయ్ చెప్పు. చిట్టల్లి హాయ్ ఫ్రెండ్స్, అన్నం తిన్నారా అని అడుగు.
అదే అమ్మ తినవా?
మేము తినాలి.
నేను తినాలి.
అవ్వ కాకరకాయ చేసింది,
అవ్వ కావాలి.
నా అమ్మ కాకరకాయ చేసింది.
అమ్మ తిని.
నాలుగు లోపల పెట్టుకున్నాను. Okay
bye
bye.
Bye.
ఇది ఫ్రెండ్స్, ఈ కూర ఎలా చేయాలో నేనైతే ఫుల్ వీడియో పెట్టినా కదా, అలాగే మీరు కూడా ఫాలో అయిపోండి. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. కూర ఎలా ఉందో, ఎలా వచ్చిందో, బాగా వచ్చిందో బాగా రాలేదో నాకైతే కామెంట్ పెట్టండి. ఓకేనా? మరి మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.